రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. అందుకనే మేము తమ్ముళ్ళు కూడా చవక చవక అని పెట్టడానికి కూడా కారణం అదే. చాలా మంది అంటున్నారు అంత చవక అని, కానీ క్వాలిటీ బాగుంటుందండి. ఎంతండి ఇది?
1250.
ఇది 1250కి అయితే ఇచ్చేస్తున్నారు.
Hand work.
Sorry చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ అండి, ఇది హ్యాండ్ వర్క్ అంట.
Weekly one time, only Friday. మళ్ళా నెక్స్ట్ ఫ్రైడే అంతే.
షాప్లన్నింటిలో ఈ షాప్ దగ్గరే ఉంటాయంట. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదైతే మీటర్ వచ్చి ఎంత అన్నారండి? 100 రూపీస్ అండి. మనకి ఇదైతే బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది. ఓకే,
ఇది ఫేషియల్ కలకత్తా వాళ్ళు.
వావ్, చాలా బాగుంది. ఎంతండి?
ఇది 1100.
ఓకే, 1100కి అయితే ఇస్తున్నారు. వచ్చేసి పర్పుల్ సెట్ అండి. ఎంతండి ఇది? ఇది వచ్చేసి 2000. బాగానే ఉంటుందా?
చాలా రీజనబుల్గా రేట్లు బాగుంటాయి.
ఇలా చూసి చెప్పండి.
బాగుంటాయి.
మొత్తం 40 గ్రామాల నుంచి అయితే వస్తారంట. సో అంటే వ్యాపారస్తులు కృష్ణా డిస్టిక్ నుంచి కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటారంట. ఇది వచ్చేసి 1120 అంట. ఆ బ్లౌజెస్ కూడా ఇలా ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ దొరికేస్తుంది. ఇది మీటర్ కూడా ఇది 100 రూపీస్ అంట. 70. ఓకే, ఇదైతే మీటర్ వచ్చేసి 70 రూపీస్ అంటండి. ఫ్యాబ్రిక్ లో ఇంత తక్కువ రేట్కి అయితే ఇస్తున్నారు.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం palakolluలోని devunihalu battalasanta మార్కెట్ దగ్గర అయితే ఉన్నామండి. ప్రీవియస్లో ఈ వీడియో తీస్తే 70,000 మంది వరకు కూడా చూశారు. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామందికి యూజ్ అయిందనేసి మెసేజ్ అయితే చేశారు. Thank you so much. But చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను ఇలాంటి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురాగలను. రైనీ సీజన్లో కూడా చాలా కష్టపడి వెళ్ళి మీకోసం అయితే నేను ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. ఎక్కడ మీకు బట్టలు తక్కువగా దొరుకుతున్నాయి అనేది ప్రతి వీడియోలో కూడా మీకు షేర్ చేస్తున్నాను. ప్రజెంట్ వచ్చేసి మన ఛానల్ 10K అయితే దగ్గరలో ఉంది. నేను 50K అయితే ట్రై చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ఇంత కష్టపడి చాలా దూరాలు అయితే వెళ్ళి నేను ఇంత మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. అంటే వెస్ట్ ఒకటే కాదు, ఈస్ట్ కోనసీమ కూడా వెళ్తున్నాను కదా. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇలాంటి మంచి వీడియోలు చేయాలనిపిస్తుంది. సో మీరు ఇచ్చే ఒక్క లైక్, ఒక సబ్స్క్రైబ్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
దేవుని హాల్ కోసం ఫస్ట్ ఒక వీడియో తీసాం కదండి. ఇది వచ్చేసి సెకండ్ వీడియో. మనకి ఇలా బయట కూడా అమ్మేస్తారు అన్నమాట. మనకి XL, XXL కూడా ఉంటాయి టాప్లు. ఇది ఏవైనా కూడా 200 అయినంట. ఇవన్నీ ఇవి ఏవైనా అంతే 200. ఇలా బయట అయితే అమ్మేస్తారు, ఈవెన్ లెగ్గిన్స్తో సహా. ఇప్పుడైతే మార్కెట్లోకి అయితే ఎంటర్ అవుదాం. ప్రజెంట్ మనం palakolluలోని దేవుని హాల్ battalasanta మార్కెట్కి మళ్ళీ అయితే వచ్చామండి. చాలా మంది ఇంకా క్లారిటీగా బెడ్షీట్స్ గట్రా కాస్ట్ ఎంత ఉంటాయని అడుగుతున్నారు. సో ఇప్పుడైతే మనం ఎంటర్ అవుతున్నాం. సో ఎర్లీగా వచ్చినా కూడా చాలా ఈ రోజు అయితే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. ఇప్పుడే ప్రజెంట్ ఎంటర్ అయ్యన్నమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ మళ్ళీ మేము శుక్రవారం అయితే రావడం జరిగింది. అంటే చాలా మంది అడుగుతున్నారు బెడ్షీట్లు కూడా ఏ కాస్ట్ లో ఉంటాయనేసి, అందుకే చెప్దామని. ఈ రోజు అయితే చాలా హడావిడిగా ఉంది. సో ఇప్పుడే మేము ఎంటర్ అయ్యాము, 9 అలా అవుతుంది, అయినా బిజీగా అయితే ఉంది. ఓ పక్కన అయితే నైటీలు అయితే అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి ఇక్కడికి మొత్తం 40 గ్రామాల నుంచి అయితే వస్తారంట. సో అంటే వ్యాపారస్తులు కృష్ణా డిస్టిక్ నుంచి కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటారంట. సో చూద్దాము, ఇప్పుడైతే ఎంటర్ అయ్యాం మనము. ఇవన్నీ కూడా సారీస్, అంటే మనకి 2000 అంటే 5000 ఉన్న సారీస్ 2000కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటివి?
650.
ఇవి అయితే 650 అంట. ఇంకో చోటకి వెళ్తున్నాము.
అమ్మా
ఇవి ఎలా అండి?
600
650 అండి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి కూడా 650 అంట. ఇందులో అయితే కలర్స్ అయితే ఉన్నాయి.
హోల్సేల్ అమ్మా.
హోల్సేల్ అంటే అన్ని బల్క్గా తీసుకోవాలి, బల్క్గా అయితే తీసుకోవాలంట. అంటే ఒక్కో చోట ఒకలా. ఇది అవునండి.
ఇది యూట్యూబ్ అమ్మా.
ఇది ఎంత అండి కాస్ట్?
అది 650.
ఇది కూడా 650. ఇది కూడా 650 అంటండి. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇదండి, ఇదైతే 1000 రూపీస్ అంట.
1000 1000 రూపాయలు.
చాలా బాగుంది సారీ, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది.
పర్చేజ్ పొడిచారు హోల్సేల్ అమ్మా.
ఓకే, చాలా బాగుంది సారీ చూడండి.
850.
ఓకే, ఇక్కడైతే మనకి జ్యోతిక కట్టిన సారీ కూడా ఉందన్నమాట.
జ్యోతిగా
ఇది 850 అంట.
నేతాంబాని
ఓకే, నీతా అంబానీ, ఓకే నీతా అంబానీ గారు కట్టారు కదండి, ఆ సారీ కూడా ఉంది. మనకి ఇక్కడైతే ఫొటోస్ తో సహా చూపించేస్తున్నారు. ఇది ఎంతండి?
1000 రూపాయలు.
ఇదైతే 1000 రూపీస్ అంట. ఓకే, ఇది అంట సార్ తీర.
800 అమ్మ.
ఇదైతే 800 అంటండి విత్ బ్లౌజ్ అన్నమాట. ఇదెంతండి?
750.
ఇదైతే 750, మనకు వర్క్ అయితే వచ్చింది.
మా అక్కడ బిర్యానీ గారు అమ్మ, ఆయన ఫోటో తీయమ్మ. 6.
600 అంట. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా సారీసే మనకి. ఇక్కడ ఒక్కో చోట ఒకటి ఉంటాయని చెప్పాను కదా మీకు.
ఇలా
మీదండి అది.
ఇలా ఇలా అలా వస్తే అలా వస్తే
అలా తెలిసేవాడు ప్రెసిడెంట్ గారు కాపండి మాకు.
ఇవన్నీ కూడా సారీసే, చాలా బిజీగా ఉంటాయి. ఇవన్నీ కూడా సారీసే.
అమౌంట్ 6,000 పెట్టలేపోరా.
చాలా రకాలైతే ఉన్నాయి. ఓకే,
ఇది ఫేషియల్ కలకత్తా వర్క్.
వావ్, చాలా బాగుంది. ఎంతండి?
ఇది 1100.
ఓకే, 1100కి అయితే ఇస్తున్నారు. చాలా లైట్ వెయిట్ అండి ఇది, చూడటానికి కూడా చాలా బాగుందన్నమాట. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి.
ఇది ఫేషియల్
ఓకే, అది వేరే ఇది వేరండి.
ఎస్ వర్కే వేరు.
ఓకే, ఇదెంతండి?
ఇది 1500.
ఇది 1500 అంట. చాలా బాగుంది చూడండి. వావ్, చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు అనమాట. మనకి ఏంటంటే ఇందులో చాలా కలర్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ కలర్సే కదండి.
ఇవన్నీ కలర్స్.
ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్సే. ఇందులో మనకి నచ్చింది తీసుకోవచ్చు.
ఇది
వావ్, చాలా బాగుంది. ఎంతండి ఇది?
1250 Hand work.
ఇది 1250కి అయితే ఇచ్చేస్తున్నారు. Sorry చాలా బాగుంది. హ్యాండ్ వర్క్ అండి ఇది, హ్యాండ్ వర్క్ అంట.
ఎస్,
సారీ చూడండి చాలా డీసెంట్ గా ఉంది. మనకి ఇది కూడా విత్ బ్లౌజ్, ఇలా స్టోన్ వర్క్ అయితే వచ్చింది. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇందులోనండి, ఇందులో వచ్చేసి 8 కలర్స్ అయితే వస్తాయంట. అసలు ఉల్లి పొరలు అంటారు చూడండి, ఉల్లి పొరలాగా అయితే ఉన్నాయన్నమాట.
ఇది 2000.
2000 అండి. ఓకే, స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్. వావ్, ఇదైతే 2000 అండి.
ఏమండి
చాలా బాగుందండి 2000. మనకి ఇందులో కలర్స్ అయితే ఉంటాయండి. వావ్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. మనకి ఇది ఎలా లేదన్నా బయట చాలా కాస్ట్ ఉంటుంది కదా.
ఎంత అనుకున్నారు బయట? 5500.
ఓకే, మనకి బయట వచ్చేసి 5500 అంటండి. మనకి ఏంటంటే ఇక్కడ తీసుకోవడం వల్ల ఎంత తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తారు.
ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా మొత్తం అందరూ వస్తారు. మూట వ్యాపారస్తులు, చిన్న చిన్న షాపు వాళ్ళు, వర్తకులు అందరూ వస్తారు. మొత్తం నుంచి 40 గ్రామాల నుంచి వస్తారు.
40 గ్రామాల నుంచి వస్తారు. 40 గ్రామాల నుంచి వస్తారు.
Weekly one time, only Friday, మళ్ళా నెక్స్ట్ ఫ్రైడే అంతే.
only Friday శుక్రవారమే మాట. చూడండి ఎంత క్లారిటీగా చూడండి, ఇంత రీజనబుల్ గా అయితే ఇస్తారు కాబట్టి ఇక్కడికి అయితే వస్తారండి.
కాటన్ చీరలు 200 నుంచి 600 వెరైటీ ఉంటుంది.
200 నుంచి కాటన్ సారీస్ అయితే ఉంటాయన్నమాట.
కాటన్ చీర
అయితే సారీ అయితే
200 నుంచి 600.
200 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి.
ఇవన్నీ ప్యాంట్ బిట్,
ఓకే, ప్యాంట్ బిట్
షూటింగ్ షర్టింగ్.
వచ్చేసి అన్ని కూడా ప్యాంట్ బిట్లు. ఇలా బల్క్గా తీసుకుంటే ఎక్కువ యూజ్ అవుతాయి సారీస్.
ఇది 200,
ఇది కూడా ఇది 200 అండి. కాటన్ సారీ ఉంది కదా, 200 అంట.
200.
ఇవి ఎంతండి?
ఇది సూపర్ నెట్ 450, 450, Pure cotton.
ఇది సూపర్ నెట్ అంట. 450 pure cotton మాట. ఇది విడిగా ఇస్తారంటే ఇలా బల్క్గా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి కట్టపరంగా అయితే.
ఇలాగా 4 పీస్ 4 పీస్ వస్తాయి.
4 పీసెస్ అయితే ఉంటాయంట. అయితే ప్యాంట్లు, షర్ట్స్
బెడ్షీట్ 250 ఆ రేట్లో వస్తాయి.
ఒకసారి చూపిస్తారండి బెడ్షీట్. మనకి సంత అనగానే ఇది బట్టల సంత అండి. ఇక్కడ ఒకటి కాదు అన్ని రకాలు దొరికేస్తాయి. అంటే మన clothing విషయంలోనే చెప్తున్నాను. అంటే మనకి ఇక్కడ ప్యాంట్ బిట్లు కానించి తర్వాత డ్రెస్సెస్, సారీస్ ఆల్మోస్ట్ అన్ని కూడా దొరికేస్తాయి. నేను ఇది రెండోసారి తీయడానికి కారణం ఏంటంటే చాలా మంది వ్యాపారం చేసుకున్న వాళ్ళు కొంచెం క్లియర్ గా చెప్పండి రేట్లు అని అడుగుతున్నారు. సో ఇక్కడైతే బెడ్షీట్లు అయితే మొన్న వీడియోలో అయితే చూపించలేదు. సో అందుకని పర్టికులర్ గా వచ్చాను. ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ బెడ్షీట్లు కూడా కాస్ట్ అయితే తెలుసుకుందాము. అంతేకాదండి కొన్ని పట్టు సారీస్ కూడా కొంచెం అంటే మనకి సారీస్ లో కూడా కొన్ని డిజైన్స్ మారుతూ ఉంటాయి, తర్వాత ప్రైజెస్ కూడా కొంచెం మారుతూ ఉంటాయి. ఈ సారీ అయితే నాకు ఇంకా తగ్గించి అయితే అంటే తక్కువ రేట్లో అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. బెడ్షీట్స్ మాట, బెడ్షీట్స్ కాస్ట్ ఎంత తెలుసుకుందాం. ఎంతండి కాస్ట్ బెడ్షీట్? 6 అండి, 500 అంట. 500 కాస్ట్ ఇలా ఉంటాయి మాట కలర్స్ వచ్చి. ఎంతండి సైజు? 400. సైజ్ ఎంత అండి? 6 6 400 అంట. అందులో కలర్స్ మాట ఇవి. సరే, ఇంకొక రేట్ చెప్తాను. ఇవన్నీ కూడా కలర్స్ అండి. కొంతమంది అయితే బేరమాడుతున్నారు.
ఏంటి వైట్ ఉన్నాయి కదా, ఎంత అండి?
ఇందులో కూడా సైజులు అంటే సైజుని బట్టి
కాస్ట్ ఎంతో తెలుసుకుందాము, ఎందుకంటే కొంచెం వైట్ అనేది సాధారణంగా దొరకవు కదా. ఇది సైజ్ ఎంతో తెలుసుకుందాం. ఇది ఎంత అండి size?
4 by 6 350.
4x6 అండి. 330, 350, 350 అంటే 4x6 అండి.
4 by 6 350.
ఇందులో కలర్స్ మాట వైట్లోనే. ఓకే, ఓకేనండి, thank you. ఎంతండి ఇది?
4x6 300.
300 అండి. 4x6 అంట. మనకి బెడ్షీట్లు అంటే చాలా మంది అడుగుతున్నారు కదా, తక్కువగా వస్తాయి అని.
300.
ఇది 300 అంట. ఇవన్నీ కూడా అంతేనండి, 4x6 కదా.
Yes, 4x6.
4x6 300.
ఇది ఓన్లీ పిల్లో.
పిల్లోస్ అండి ఇవి.
ఎస్, 990 రూపాయలు
ఎలా అండి ఇవి? 90 రూపాయలు. పిల్లోస్
పిల్లో.
బెడ్షీట్లు అయితే ఇవి ఎలా అండి బెడ్షీట్స్ చెప్పండి?
ఈ 5x6, ఈ మూడు 325.
325. ఇది 5x6 అంటే 325 అయితే ఇస్తున్నారు బెడ్షీట్లు అయితే. ఇందులో చాలా కలర్స్ అయితే ఉంటాయి.
బాగున్నాయి క్వాలిటీ, ప్యూర్ కాటన్.
క్వాలిటీ అయితే ఓకే. అంటే మనకి ఇప్పటి వరకు ఫ్యాబ్రిక్ ఎక్కడ దొరుకుతుందని తెలియదు కదా, ఇక్కడ ఫ్యాబ్రిక్స్ కూడా అమ్ముతారన్నమాట. ఫ్యాబ్రిక్స్ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి.
ఇది ఎలా ఉంది?
ఇప్పుడు వరకు మన దాంట్లో ఫ్యాబ్రిక్స్, ఇక్కడ ఫ్యాబ్రిక్స్ ఎలా ఉంటాయి అనేసి చాలా మంది తెలియదు. ఇక్కడ కాస్ట్ కూడా ఏ విధంగా ఉందో, ఇక్కడ కాస్ట్ ఏ విధంగా ఉందో ఇప్పుడైతే అడిగి తెలుసుకుందాము. ఈ షాప్లన్నింటిలో ఈ షాప్ దగ్గరే ఉంటాయంట ఫ్యాబ్రిక్ వచ్చేసి. పరికినీళ్ళకి అండి అవి.
లంగాలు లంగాలు
మనకి పరికినీళ్ళకి కూడా ఇవి చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి, సిల్వర్ లైన్ సారీస్. ఇవి కూడా ఇక్కడ అయితే సేల్ చేస్తున్నారు. ఎంత అన్నారు కాస్ట్ ఇవి?
ఇవైతే 350 పడతాయండి.
ఇదైతే 350 అంట. ఇవి చూస్తున్నారు కదండి క్రషింగ్ అంటే.
ఫిష్ కట్ లంగాలు కట్ట బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు రీసెంట్ గా ఫిష్ కట్ అని అడుగుతున్నారు కదా, సో అటువంటి వీటికి అయితే పరికినీళ్ళకి గట్రా బాగుంటాయి. ఇవి వచ్చేసి క్రషింగ్ మోడల్ అయితే వస్తుంది.
ఇవ్వండి, ఇవి లాంగ్ ఫ్రాక్లు బాగుంటాయి. మిర్రర్ వర్క్ బయట వచ్చి 200 పైన ఉంటాయండి మా దగ్గర.
మీటర్ 100.
మీటర్ 100 రూపాయలు,
ఓకే, ఇదైతే మిర్రర్ వస్తుంది అన్నమాట మనకి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మిర్రర్ వర్క్ వస్తుంది. ఇదైతే మీటర్ వచ్చి ఎంత అన్నారండి?
100 రూపాయలు పడుతుంది.
100 రూపీస్ అండి. మనకి ఇదైతే బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది అండి.
ఇవ్వండి, ఇవన్నీ కలర్స్ అండి. ఇవన్నీ అయ్యానమ్మా, అలా చూపించు.
ఇవేమాట ఫ్యాబ్రిక్ ఇలా ఉంటాయి.
మీటర్ లెక్కన కట్ చేసిస్తాను ఆన్లైన్.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్. మనకి మీటర్ వచ్చి 100 రూపీస్ అంట.
షాప్ నెంబర్
12 చేస్తారు.
12 12.
ఎంత
ఓకే, మల్టీ కలర్ సారీ కూడా ఉంది.
అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయండి మా దగ్గర.
ఎంత అండి ఇది?
380 పడుతుంది.
380 అంట మల్టీ కలర్ సారీ ఇది.
ఒక్కొక్కటి ఒక మోడల్.
ఇప్పుడు మనకి బ్లౌజెస్ అడుగుతున్నారు కదా, అంటే ఫ్యాబ్రిక్ తక్కువ రేట్కి వస్తుందండి. ఇక్కడ అయితే మీటర్ వచ్చి 100 రూపీస్ అయితే వస్తుందండి. అంటే మనకైతే బయట అయితే మీటర్ అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా, ఇక్కడైతే 100 రూపీస్ మీటర్.
ఇవన్నీ కూడా హోల్సేల్ రేట్ అండి.
ఏవైనా మీటర్ 100 ఏనండి ఏవైనా
మీటర్ 100 రూపీస్ అండి ఏదైనా.
ఓన్లీ
ఒక్కోటి.
ఫ్యాబ్రిక్ ఎలా చూపించండి.
మాక్సిమం మనకి ఏవైనా కూడా మీటర్ అయితే 100కి ఇస్తారు. అలా కాదు కొంచెం హెవీగా వర్క్ ఉన్నాయి అయితే కొంచెం కాస్ట్ అయితే ఉంటాయి ఆల్మోస్ట్.
వీటిలో కొన్ని పెద్ద పన్నా కూడా వస్తాయమ్మా.
ఓకే, పెద్ద పన్న వచ్చేసి
మోడల్స్ వస్తాయి. మెటల్ షిఫాన్ అమ్మా.
మెటల్ సిఫాన్ అంట. సో ఇప్పుడైతే రీసెంట్ గా అయితే ట్రెండింగ్ లోకి అయితే వస్తున్నాయంట.
ఇదిగోండి, ఇవన్నీ కలర్స్ అండి.
ఇలాంటి సారీస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ అండి.
ఇదే మాట సిల్వర్ లైన్స్ అన్నాం కదండి, ఇందులో చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
వెరైటీ వెరైటీ శారీస్ అన్నీ ఉంటాయి.
చూడండి ఇక్కడ అయితే సారీస్ అయితే కొంచెం డిఫరెంట్ గా ఉన్నాయి. ఏంటండి ఇవి సారీస్?
ఇవి లైన్ శారీస్ అండి, సిల్వర్ లైన్ శారీస్ అంటారండి.
ఓకే ఓకే, ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నాయి కదండి.
అయినా మన స్పేస్ సిల్క్ శారీస్ ఉంటాయి మా దగ్గర. స్పేస్ సిల్క్ ఇవైతే 350 పడతాయమ్మా.
ఇవి ఎంత అండి? 350.
350 6 మీటర్స్ అండి, పెద్ద చీరలు వస్తాయి.
ఓకే, ఇవి ఎంత అండి ప్లేస్?
ఇవైతే 550 స్పేస్ సిల్క్ ఫ్రెష్ మాట అండి. స్పేస్ సిల్క్
ఇదైతే 350 అంట. ఇదేంటండి?
ఇవి బ్లౌజులు కట్టండి, టాపులకి బ్లౌజెస్ కట్టండి.
ఓ ఇప్పుడు చూడండి బ్లౌజ్, ఇప్పుడు టాప్స్ కి బ్లౌజెస్ కూడా ఇలా ఫ్యాబ్రిక్ అయితే ఇక్కడ దొరికేస్తుంది.
ఇవ్వండి, ఇవన్నీ కలర్స్ అండి.
ఇది మీటర్ కూడా ఇది 100 రూపీస్ అంట.
మీటర్ వచ్చి 70 రూపీస్ అమ్మా.
70.
70.
ఓకే, ఇదైతే మీటర్ వచ్చేసి 70 రూపీస్ అంటండి. ఫ్యాబ్రిక్ లో ఇంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు.
ఇవ్వండి, ఇవన్నీ కలర్స్ అండి.
ఓకే, ఇందులోనే చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
Multi shade.
Okay,
కొత్త డిజైన్ ఇవన్నీ అయ్యండి.
ఇందులో కలర్స్ బట్ట ఇవన్నీ చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారండి.
బిట్స్ పెట్టాలి వస్తుంది. డోలా చూపించు, డోలా మేడం, డోలా రేట్ వీళ్ళు
ఏంటండి ఇది సారీయా?
డోలా శారీస్
చూడండి ఎంతండి కాస్ట్ ఇది?
డోలా సారీ కలంకారీ కూడా చూపించు.
ఇది వచ్చేసి డోలా సారీ అండి, 450 అండి.
కలంకారీ
అవునండి.
ఇదైతే 450 అంట. కలంకారీ కూడా ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాము. ఈ కలంకారీ కూడా సేమ్ కాస్టే, ఈ కలంకారీ కూడా సేమ్ కాస్టేనండి. అంటే ఒకటి ఒక కాస్ట్ అనుకుంటాం కదా, ఇదైతే సేమ్ 380.
380.
ఓకే, ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి మనకంటే.
only sari,
ఇక్కడ సారీస్ అమ్ముతున్నారు, అట్ the time fabric కూడా మనకి దొరికేస్తుంది అన్నమాట. ఈ రెండు కూడా దొరికేస్తాయి ఇక్కడ.
only sari
చీర కాదండి, ఇదండి.
300,
అవి బ్లౌజ్ రాదమ్మా. మామూలుగా చీర 800 అండి, అది 750 800 ఉంటుందండి.
ఓకే,
300.
మీకు వచ్చి మామూలుగా అయితే 350 పడుతుందమ్మా.
ఇదైతే 350. ఏంటండి ఇది ఫ్యాబ్రిక్ సారీ?
ఓన్లీ శారీ పట్టు టైప్ అండి, ఫ్యాన్సీ పట్టు అండి.
ఓకే, ఇది ఫ్యాన్సీ పట్టు అంటండి. ఇది చాలా అంటే దీనికైతే బ్లౌజ్ అయితే రాదంట, సో అందుకని అంత తక్కువ రేటుకి అయితే ఇస్తున్నారు.
అయితే చాలా ఉన్నాయండి, ఇవన్నీ కలర్స్ అండి. ఇలా చూపించండి.
ఓకే,
ఇవన్నీ కూడా ఓన్లీ శారీ ఒకటే, బ్లౌజెస్ అయితే ఉండవమ్మా.
మీరు వస్తారని నాకు తెలుసు.
ఏంటండి ఇది పట్టు?
పట్టు ఫ్యాన్సీ పట్టు అండి ఇవన్నీ కూడా.
ఇదైతే ఫ్యాన్సీ పట్టు అంట. ఇది బయట చాలా కాస్ట్ ఉంటుందేమండి, ఇదైతే బయట చాలా కాస్ట్ ఉంటుంది.
అవునండి, 750 800 ఉంటాయండి బయట వచ్చి.
సో ఇక్కడ ఏంటంటే బ్లౌజ్ రాదు కాబట్టి ఇంత కాస్ట్ అయితే తీసుకుంటున్నారు.
అంటే ఓన్లీ బ్లౌజ్ రాదు అంతేనమ్మా. 350 పడుతుందమ్మా ఓన్లీ శారీ.
ఓకే, 350కి అయితే ఇచ్చేస్తున్నారు అన్నమాట.
హోల్సేల్ రేట్ మాట అండి, ఫిక్స్ రేట్. ఇవన్నీ అయ్యింది.
ఇవేంటండి?
సారీస్ అండి
అవి మెత్తని క్వాలిటీ అండి, 60 గ్రామ్ అండి.
60 గ్రామ్ 275.
అవునండి,
ఇది మెత్తని క్వాలిటీ అంట. ఇవైతే మెత్తన, ఇవి చాలా స్మూత్ గా అయితే ఉంటాయండి. 60 గ్రామ్ సారీస్ అంటారంట అవి. ఎంత అన్నారు కాస్ట్? ఇది 275 హోల్సేల్ గా తీసుకోవాలన్నమాట.
275 హోల్సేల్.
అంటే చూడండి చాలా మంది బిజినెస్ అంటే వ్యాపారం
అంటే లైట్ వెయిట్ అండి,
మేడం.
చేసుకునే వాళ్ళు వచ్చి
4 చీరలు 1000
మెత్తని క్వాలిటీ
తీసుకుంటున్నారు. ఈ 4 సారీలు ఎంత అండి?
రూపాయలు.
4 సారీలు వచ్చి 1000 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం.
పైపింగ్ వస్తాయండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, చాలా స్మూత్ గా అయితే ఉంది. ఇవి కూడా సేమ్ అండి, ఇవి కూడా సేమ్ కాస్ట్ మాట.
ఇలా పైపింగ్,
ఇందులో కొన్ని సారీస్ అయితే చూద్దాం.
ఇలా పైపింగ్ వస్తుందమ్మా. ఇలా
ఓ మనకి కింద సారీ వచ్చేసి, ఇలా పైపింగ్ కూడా వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలా పైపింగ్ అయితే వస్తుంది. చాలా లైట్ వెయిట్, చాలా రీజనబుల్ గా అయితే ఇస్తున్నారు అనమాట. ఓకే, ఇందులోనే మనకి ఫ్లోరల్ డిజైన్ వచ్చి కూడా ఉన్నాయన్నమాట.
థర్డ్ వేసండి ఒక్కరు.
ఇవన్నీ ఇవి కూడా సేమేనండి, 100ఏనా? ఓకే, 1000.
1000.
ఓకే, మనకి ఇదైతే 1000 అనమాట. 1000కి అయితే ఇచ్చేస్తున్నారు. మొత్తం 4 సారీస్ అయితే వస్తున్నాయి. 4 సారీస్ అయితే ఇస్తున్నారు. బ్లౌజ్ అండి ఇది.
చీర జాకెట్ పళ్ళు అన్నీ
ఓకే, ఇది వచ్చేసి స్పేస్ సిల్క్ అంట, 550 అంట.
కలర్స్ కలర్స్ ఆల్ కలర్స్ ఉంటాయి మేడం.
ఇది మనకైతే బయట అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా. సో ఇందులో అయితే చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి.
11 12.
అమ్మో అసలు గొంతు అయితే ఆరిపోతుంది. టాప్స్ అండి, టాప్స్ అయితే ఫస్ట్ కనుక్కుందాము. ఏంటి ఎలాంటి టాప్స్?
250 కానీ
ఇది ఎంతండి?
ఇది 500 అండి.
ఇది చూస్తున్నారు కదండి, 450కి అయితే ఇచ్చేస్తున్నారు. టాప్ వచ్చి ఈ విధంగా అయితే ఉంటుంది. అంత రీజనబుల్గా అయితే ఇస్తారు. మనకి డిజైన్ చూడండి, నెక్ దగ్గర కూడా సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. ఇది అయితే 450కి అంటే ఇచ్చేస్తున్నారు. ఇది ఎంత అండి? ఇది కూడా 450. ఇదైతే 400 అంటండి. చాలా బాగుంది. సైజెస్ కూడా ఉంటాయండి, సైజెస్ కూడా అవైలబుల్ అంట. ఓకే, ఇది కూడా హోల్సేల్ అండి. మనకి ఏంటంటే ఇలా అమ్మేస్తారు. చాలా మంది అయితే వస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్.
అదిగోండి కలర్ ఇలాగ చూసుకోండి చూసుకోండి.
ఒకసారి ఎంత అండి ఇవి?
ఇదో తల్లి, జూమ్ అవుట్ జూమ్ ఇన్ లోపలికి వెళ్ళిపోవాలి.
ఎంత అండి?
అలాగా
ఎంత ఎంత?
950.
ఇది వచ్చేసి 950 అంట. మనకి బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఛానల్ కూడా చెప్తే సబ్స్క్రైబ్ చేసుకుంటాం మేము కూడా.
ఇలా ఉంటాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ మాట. ఇలా కట్లా తీసుకోవాలండి, కట్లా తీసుకోవాలి.
నూటి కాకు
విడిగా కూడా ఇస్తారు, ఈ విడిగా కూడా ఇస్తారంటే. ఈ సారీ ఎంత అండి?
550.
ఇది వచ్చేసి 550. చాలా రీజనబుల్గా అయితే ఇస్తున్నారు. చాలా లైట్ వెయిట్ అండి ఇది. మనకి విత్ బ్లౌజ్ కూడా అన్నమాట.
మీడియా వాళ్ళు వచ్చారంటే నిన్ను కూడా యూట్యూబ్ వాళ్ళు వచ్చారంట. ఎక్కువ ఇదే తీయగలి 111 కనపట్లేదు ఎక్కడ తీయడానికి.
ఎంత అండి ఇది?
అమ్మా 950 అండి.
ఎంత ఎంత కాస్ట్ ఎంత? ఇది వచ్చేసి 950 అంట. ఇందులో కాస్ట్ అయితే ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది. ఇవి అయితే ప్లెయిన్ కలర్స్ అన్నమాట. మనకి బ్లౌజ్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇవే. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
మీకు కూడా పని అయిపోయింది ఇలాగా
ఇవి ఏవైనా కూడా మనకి అదే కాస్ట్ అండి.
కూడా అలాగ ఉంటుంది. అన్ని మెయిన్ కలర్స్
ఇవన్నీ 6 కలర్స్ అంట. ఒక సారీ ఓపెన్ చేయరా?
ఏదమ్మా? 750 తల్లి.
సారీ అయితే ఒకటి ఓపెన్ చేస్తున్నారు మన కోసం. వావ్, చాలా బాగుంది.
తప్పించుకొని వెళ్తున్నారు, చూస్తున్నాం మేము.
చాలా లైట్ వెయిట్ అండి. వర్క్ కూడా చూడండి చాలా బాగుంది. అసలు కట్టుకున్నట్టే ఉండమాట. ఇందులో 6 ఎన్నో ఉన్నాయి కలర్స్. చాలా మంది వచ్చి కొనుగోలు చేస్తున్నారు. ఇది ఎంత అండి కట్ట?
250 మేడం, 250 ఈచ్ వన్ వచ్చి.
ఎంత అండి? ఈచ్ వన్ వచ్చి 250 అంట. మనకి ఇలా సారీ కూడా ఇలాగైతే ఉంటుంది.
బాబాయ్ని కూడా తీయండి, పెళ్లి సంబంధాలు ఏమన్నా వస్తాయండి బాబాయ్.
ఇవి కూడా సారీసే. ఇవెంతండి?
330 అండి.
ఇవైతే ఒక్కోసారి వచ్చి 330 అంట విత్ బ్లౌజ్ అన్నమాట. ఏంటంటే బిజినెస్ పరంగా ఇలా వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, ఇలా అయితే తీసుకుంటారు అన్నమాట. ఇక్కడ అయితే చాలా రీజనబుల్ గా అయితే వస్తాయి అంటున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
అంతర్వేది నుంచి.
అంతర్వేది నుంచి వచ్చారా?
అవునండి, అవునండి.
Sari business. Okay, ఇక్కడ సారీ బిజినెస్ పర్వాలేదా?
చాలా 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 రీజనబుల్గా రేట్లు బాగుంటాయి.
రేట్లు బాగానే ఉంటుందా? ఇలా చూసి చెప్పండి,
బాగుంటాయి.
బయట పోస్తే పర్వాలేదా?
చాలా గుడ్ ఇక్కడైతే. ఈ సావుగారు అయితే చాలా బాగా ఇస్తారు.
బాగా పట్టుకుని చెప్పండి. ఇప్పుడు 50 అంట సారీ వచ్చేసి. చూడండి ఎంత హడావుడిగా ఉందో, చాలా హడావుడిగా ఉంది. ఎందుకు తెలియదు. టైం అయితే 9:30 అలా అవుతుంది. అయితే చాలా క్రౌడ్ ఎక్కువ అయితే ఉంది. బయట కూడా చాలా ఎండ ఎక్కువగా ఉందన్నమాట. సో ఇంకా మేము వచ్చేసరికి ఇంతమంది ఉంటారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మొన్న అయితే కొంచెం పర్వాలేదు. ఇక్కడైతే ఇప్పుడైతే చాలా క్రౌడ్ అయితే ఎక్కువ ఉంది. ప్రజెంట్ అయితే మనం వేరే సారీస్ దగ్గరికి అయితే వస్తున్నాము, అది కూడా చూద్దాం.
6190.
ఇక్కడ కొన్ని సారీస్ అయితే చూద్దాం. ఎంతండి ఇది? ఎంతండి?
ఇది రేట్ తక్కువ, 1150 అండి.
1150 అంటండి. సారీ చూస్తున్నారు కదా, 1150కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇక్కడ ఓన్లీ సారీ సెక్షన్ అన్నమాట. ఇక్కడ అన్ని ఓన్లీ సారీసే ఉంటాయి.
2500 అండి.
ఇవన్నీ కూడా సారీసే.
1150 అండి.
ఇదెంతండి?
ఇది 1120 అండి.
ఇది వచ్చేసి 1120 అంట. ఇలా మొత్తం ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి.
చూడండి రకాలు చూడండి.
ఏంటండి ఇది వచ్చేసి 3500 అంట.
3500 అండి.
సారీ చూడండి, సారీ చాలా బాగుంది.
ఎవరికి ఎంతండి?
మొత్తం స్టోన్ వర్క్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి.
150. 150.
ఇంకా ఉన్నాయండి.
ఇది ఏది కావాలో తీసుకోండి. అది చూసి అప్పుడు చెప్తే చెప్తాం.
ఓకే, ఇది వచ్చేసి పర్కిని సెట్ అండి. ఎంతండి ఇది?
3200 అండి.
ఇది వచ్చేసి 2500 అంట. చాలా బాగుంది చూడండి. మనకి లోపల చున్నీ కూడా వచ్చేస్తుంది. ఇలాంటివి కూడా అవైలబుల్ గా ఉంటాయి. మనకి డ్రెస్సులు కూడా ఉన్నాయంట. ఆ డ్రెస్సులు కూడా చూసేద్దాము. ఎంతండి ఇది?
రియాన్ మీ షాప్లో 1100 1200 ఉంటుందండి. మీకు 750 పడుతుంది.
ఇదైతే 750 అన్నమాట.
అది
ఇదైతే 750 అంటండి. చూస్తున్నారు కదా మనకి, అంటే ఇది మొత్తం సెట్ అండి, 3 పీస్ సెట్. ఓకే, ఇది నిజంగా బయట అయితే చాలా కాస్ట్ ఉంటుందండి, తెలుసు కదా మనకి ఎంత కాస్ట్ ఉంటుందో. ఇది ఇంత రీజనబుల్ గా అయితే ఇచ్చేస్తున్నారు.
తీసుకున్నారా లంగాలు ఏమన్నా ఇందులో?
ఇంకోండి ఇందులో కలర్స్ అన్నమాట. ఇవి వచ్చేసి కలర్స్ అన్ని ఇలా ఉంటాయి. ఓకే అన్నమాట.
నన్ను ఏమంటారు చెప్పండి.
ఇది కూడా సారీసే, చాలా మంది అయితే తీసుకుంటున్నారు అన్నమాట.
ఇది కూడా మెయిన్ కలర్,
ఎంతండి కాస్ట్ ఇది?
మెరూన్ కలర్ అండి.
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది 1250, 750 మాకు అయిపోయినాయి
ఇది 1250 అండి, 750 అంట. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి అంట.
క్వాలిటీ చూడక్కర్లేదురా.
క్వాలిటీ ఎక్కడ చూడక్కర్లేదు అంటున్నారు.
ఇక్కడైతే ఇలా దుప్పట్లు కూడా అమ్మేస్తున్నారు. ఈ పక్కన అయితే నైటీలు, ఓన్లీ నైటీలు అండి. ఇక్కడ చూస్తున్నారు అంటే స్టార్టింగ్ నైటీలు ఎంత నుంచి ఉంటాయి చూపించరా? 125 రూపాయల నుంచి ఉంటాయంట నైటీలు వచ్చేసి. కొన్ని నైటీలు అయితే చూద్దాము. క్వాలిటీ అయితే ఈ విధంగా ఉంటుంది. 125 రూపాయలు అంట. ఎంతండి ఇది?
180.
180 అండి. అందులో కలర్స్ అండి, అవి పక్కన పెట్టేది. ఇందులో వచ్చేసి కలర్స్ అండి ఇవి. ఇందులో కలర్స్ మాట. ఇవన్నీ కూడా నైటీలే. మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇవి వచ్చేసి సారీస్. ఇవైతే సారీ. ఎంతండి కాస్ట్? ఎంత?
ఇదా 650 అండి.
650 అంట. ఓన్లీ టాపేనండి ఇది?
షాపేనమ్మా.
ఓకే, ఇది మనకి 650 మాట. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ టాప్స్ ఉంటాయి.
ఫోన్పే కొట్టేయమ్మా, ఫోన్పే ఉంది.
నేను వీడియో తీసినందుకు 100 ఇవ్వమన్నారు. ఇవన్నీ కూడా టాప్సేనండి.
అది తీసుకుంటే ఇస్తాను.
ఇలా టాప్స్ మాట. ఓకే, మనకి బ్లౌజ్ వచ్చి 55 రూపాయలు అంట. ఒకటి ఒక కాస్ట్ ఉంటుంది. అంటే కట్టపలంగా తీసుకోవాలండి. ఓకే, ఇది ఎంతంటే ఇదైతే 60 రూపాయలు అంట కలంకారీ. సో ఒకటి ఒక కాస్ట్. సో ఇక్కడైతే సారీస్ అయితే అమ్మేస్తున్నారు. ఎంత అండి? ఛానల్ ఎంత కాస్ట్ ఎంత?
ఇదండి 650 అండి, 450 అండి.
ఇది వచ్చేసి 650.
మామూలుగా
ఇది వచ్చి 650 అంట. మనకి బ్లౌజ్ కూడా ఇలా వర్క్ వస్తుంది. సారీ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సారీసే. ఇది ఎంత అండి?
ఏదండి? 600.
ఇదైతే 600 అంట.
450.
జిమ్మిచి ఎంత అండి ఇది?
జిమ్మిచు కాదండి అది, అది స్పేస్ సిల్క్ అండి.
ఓకే, ఎంత అండి ఇది?
700.
సతీస్తాను, చూపిస్తాను. ఇది చూడండి సారీ ఎంత బాగుంది. ఎంత అన్నారు?
700.
ఇదైతే 700 అంట. చాలా బాగుంది సారీ వచ్చేసి, చాలా లైట్ వెయిట్. ఇందులో కలర్స్ ఉంటాయండి. ఇందులో మనకి కలర్స్ కూడా ఉంటాయి. ఒక్కొక్క చోట ఒక కాస్ట్ అని చెప్పాను కదా, ఇలా అయితే ఉంటాయి. మనం బయటకు అయితే వెళ్ళిపోతున్నామండి, ఎందుకంటే ఇప్పుడు వరకు చాలా వీడియో తీసేసాము. ఇంకా ఉండి కొద్ది క్రౌడ్ అయితే ఎక్కువైపోతుంది. కొంతమంది అయితే ఇలా బాక్సెస్ అయితే ఇలా ఉంటాయి. ఒక చోట ఇంకా స్టార్ట్ అయినాయి, కొన్ని ఖాళీగా ఉన్నాయి. అమ్మా. అంటే ఇక్కడ
చేసి రావట్లేదని.